హలో అండి. పంజాబీ డ్రెస్‌కి సైడ్ జాయింట్స్ అదేవిధంగా కట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకునేటప్పుడు ఏమేమి టిప్స్ పాటించాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్‌గా చూద్దాము. సో, దానికోసం అయితే ఫస్ట్ సైడ్ జాయింట్స్ వేద్దాం. చూడండి, సైడ్ జాయింట్స్ కోసం ఆల్రెడీ మనం డ్రెస్ కట్ చేసేటప్పుడు మార్కింగ్ అయితే పెట్టుకుంటాం కదా, సేమ్ అదే మార్కింగ్ లైన్ పైన మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఏంటి అంటే మన బాడీ పార్ట్‌కి హ్యాండ్స్ అనేవి జాయింట్ చేస్తాం చూడండి, అక్కడ మనకి ఒక ఖర్చులాగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఆ ఫింగర్స్ దగ్గర ఈ ఖర్చు అనేది ఎప్పుడు కూడా మనకి హ్యాండ్స్ సైడ్ చూస్తున్నట్టుగా ఉండాలి. రివర్స్‌లో అయితే చూడొద్దు. రివర్స్‌లో చూస్తే చంక భాగంలో కుచ్చుకుపోయినట్టుగా అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా అక్కడ కొంచెం టైట్‌గా లాగినట్టుగా వచ్చేస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ ఖర్చు అనేది హ్యాండ్ సైడ్ చూస్తున్నట్టుగా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మార్కింగ్ అయితే మనం ఆల్రెడీ కట్ చేసేటప్పుడు మనకి బాడీ కొలతలతోని కానీ డ్రెస్తోని ఏ విధంగా కట్ చేసుకున్నా కూడా సేమ్ అదే కొలతలతోని మనం ఫిట్టింగ్ అయితే ఇచ్చేసేయాలి. ఇక్కడ ఫిట్టింగ్ ఇచ్చిన తర్వాత ఇది వచ్చేసి మన కట్స్ దగ్గర పాయింట్. ఈ కట్ దగ్గర పాయింట్ వరకు స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మిషన్ యొక్క పాదం కిందకు, సూది అనేది కిందకు ఉండాలి, పాదం అనేది పైకి ఉండాలి. ఇప్పుడు అదే విధంగా ఉంచి క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పిన తర్వాత ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి కదా, ఇక్కడ ఒక 1.5 ఇంచు వరకు సేమ్ ఇంతకుముందు మనం ఏదైతే ఫస్ట్ లైన్ ఉందో అదే లైన్ పైన స్టిచ్ అయితే వేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఆ కట్స్ దగ్గర 1.5 ఇంచు వరకు సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేసుకుని ఆ తర్వాత సైడ్కి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ మీకు క్లియర్గా కనబడట్లేదు, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి చూడండి, ఇక్కడ కింద 1.5 ఇంచ్ వరకు సేమ్ అదే లైన్ పైన ఉండాలి. ఈ విధంగా స్టిచ్ చేస్తేనే మనకి కట్స్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ పక్కకి ఇంకా కావాలి అంటే ఇంకో స్టిచ్ కూడా వేసుకోవచ్చు, ఒక 3 అట్లా వేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కింది ఇక్కడ కట్స్ అయితే కుట్టుకుందాం. ఈ కట్స్ కుట్టుకోవడానికి కింది నుండి ఇంతకుముందు మనం 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్ అదే దానిపైన స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టుకోండి. ఖర్చు మార్క్ పెట్టుకొని ఓపెన్ చేయండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే కొత్తగా చూసేవాళ్ళే కదా, అందుకోసమే నేను ఇక్కడ సింపుల్ వేలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక చిన్నగా పావించు కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఉండే విధంగా ఈ విధంగా ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ డాట్ దగ్గరికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇదిగోండి, ఈ క్లాత్ వచ్చేసి మధ్యలోకి మలిచేసుకొని స్టిచ్ వేసుకోండి. కేర్ఫుల్గా నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ ఓపెన్ ఉంది. నెక్స్ట్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసుకోండి. చూస్తుంటారు కదా, అక్కడ క్లాత్ ఒకవేళ తక్కువ ఉందనుకోండి, తక్కువ ఖర్చు తీసేసుకోండి, అంతేగాని ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, 1 ఇంచ్లో ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి స్టిచ్ అయితే అయిపోయింది, అవునా? నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇంతకుముందు మనం ఫస్ట్ ఏదైతే స్టిచ్ వేసుకున్నామో అదే దగ్గరికి వెళ్ళి మళ్ళీ స్టిచ్ అయితే వేస్తున్నాను ఇలా చూడండి. ఇక్కడ చిన్న అని మీకు చెప్పేది ఏముండదు, కానీ మెయిన్గా కట్స్ దగ్గరికి వచ్చేసరికి మీకు ప్రాబ్లం అనేది ఏంటి అనేది తెలుస్తుంది. సో మీరు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఖర్చు దగ్గర నుండి మీరు ఇక్కడ స్టిచ్ వేసిండ్రు కదా, ఆ కట్టు దగ్గర నుండి నెక్స్ట్ సూది కిందకు ఉండాలి, మిషన్ యొక్క పాదం పైకి ఉండాలి. కేర్ఫుల్గా క్లాత్ అనేది తిప్పుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఈ మూల దగ్గరకు వచ్చేసరికి సూది కిందికి మిషన్ యొక్క పాదం పైకి ఉండి క్లాత్ తిప్పేసుకున్నాం అనుకోండి, మీకు క్లియర్గా వచ్చేస్తుంది. మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన కాన్సెప్ట్ ఏంటి అంటే సూది అనేది కిందకు ఉండి మిషన్ యొక్క పాదం పైకి పెట్టేసినప్పుడు మనకి క్లాత్ అనేది ఎటు పడితే అటు ఫ్రీ మూమెంట్ అనేది ఉంటుంది. అప్పుడు మనకి క్లాత్ ఎక్కడ కూడా ముడత రాకుండా మంచి నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకసారి చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసింది అనేది. ఇది వచ్చేసి మనకి కట్స్. ఓకే, ఇది నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఈ విధంగా ఫాలో అయితే మీకు ఎక్కడ ముడతలు అనేవి కూడా రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా?